Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే లైక్ తప్పనిసరి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రచన మనసులో రణ్వీర్ వాళ్ళతో పాటు వస్తే బాగుండు, అన్నయ్య ఒప్పుకుంటే బాగుండు అని ఉంది. కానీ పైకి మాత్రం ఏమీ చెప్పలేక ఓరగా రణ్వీర్ వైపే చూస్తూ ఉండిపోయింది. నోరు తెరిచి అతడిని రమ్మని పిలవాలి అని ఉంది, కానీ చెప్పటం లేదు. రణ్వీర్కి వాళ్ళతో కలిసి బీచ్కు వెళ్ళాలి అని ఉంది, కానీ ప్రియాన్ష్ ఎందుకు వద్దు అని చెప్పటంతో వస్తాను అని చెప్పాలి అనుకున్నవాడు కూడా చెప్పలేక మౌనంగా తన అక్క వైపు చూస్తూ ఉండిపోయాడు. ఏంట్రా ఏంటి అలా చూస్తున్నావు, రా మనం వెళ్దాం అంటూ రణ్వీర్ చేతిని యామిని పట్టుకుంది. అది అక్క ఇప్పుడు కాదులే అక్క, వర్క్ ఉంది కదా, ఆ వర్క్ నేను చూసుకోవాలి, ఎలాగూ మీరు వెళ్తున్నారు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని రచనతో టైం స్పెండ్ చేయటానికి దొరికిన అవకాశం మిస్ అయిపోతుంది అని కష్టంగానే చెప్పాడు. తను రాడు అనే మాటతో ఇక్కడ రచన చాలా నీరసపడిపోయింది. యామిని కోపంగా ప్రియాంశి చేతిని గిచ్చేయటంతో ఇక తప్పక తన భార్య అలానే చెల్లి నిరాశను గుర్తించి, రణ్వీర్ ఏదైనా వర్క్ ఉంటే రేపు చూసుకుందాంలే, మీ అక్క రమ్మని పిలుస్తుంటే నువ్వు రాను అంటే ఎలాగా, పద వెళ్దాం అని అన్నాడు. అతడు రమ్మని పిలవటం ఆలస్యం, మెరిసే కళ్ళతో ప్రియాంశ్ వైపు చూశాడు రణ్వీర్. ఏంటోయ్ ఆ చూపు, రమ్మంటున్నాను కదా అని తన భార్య వైపు కోపంగా చూసి రణ్వీర్ని తమతో పాటు రమ్మని చెప్పి ముందుకు కదిలాడు ప్రియాంష్. ఓరగా ఒక చూపు రణ్వీర్కి వదిలి తన అన్నయ్య వెనకే అడుగులో అడుగు వేసింది రచన. సంతోషంతో గంతులు వేయటానికి సిద్ధమవుతున్న రణ్వీర్ చేతిని పట్టి ఆపి, ఇక ఇప్పుడు గంతులు వేసే టైం కాదనుకుంటా, పద మనం బీచ్కు వెళ్ళిన తరువాత నీ గెంతులు, ఆటలు పాటలు, అలానే రచన మీద ఉన్న నీకు ప్రేమ రెండు కూడా తెలియజేసేసాయి. ఆలస్యం అమృతం విషం అన్నారు. నువ్వు లేట్ చేసే కొద్దీ రచన నీకు దక్కకపోతే చాలా కష్టమైపోతుంది అని విచారంగా చెప్పి ఒక అడుగు ముందుకు వేసింది. అప్పటి వరకు రచనతో టైం స్పెండ్ చేస్తున్నాను అన్న ఆనందంలో తేలిపోతున్న రణ్వీర్ ఈ యామిని ఆఖరి మాటలు విని ఒక్కసారిగా గతుక్కుమని అక్క అని దీనంగా పిలుస్తూ తన అక్క పక్కనే నడుస్తూ, నాకు నువ్వు తప్ప ఎవరు హెల్ప్ చేస్తారు అక్క, కనీసం తను నన్ను చూడను కూడా చూడటం లేదు, ఇక నేను ఎలా ప్రపోజ్ చేసేది, ఒకవేళ ప్రపోజ్ చేస్తే ఎవరు నువ్వు అని అడిగితే అని ఏడుపు మొహంతో అన్నాడు రణ్వీర్.
యామిని రణ్వీర్ డిప్ప మీద ఒక్కటి కొట్టి, ఆడపిల్లలు అన్నీ అందరికీ తెలిసేటట్టు చెయ్యర్రా, మనమే తెలుసుకోవాలి. అయినా తన మనసులో నువ్వుంటే ఖచ్చితంగా ఓకే చెప్పేస్తుందిలే అని చెప్పి యామిని ముందుకు వెళ్ళిపోయింది ప్రియాంశ్ దగ్గరకు. ఏంటి, రచన నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని ఒక వింత ఎక్స్ప్రెషన్తో అక్కడే నిలబడిపోయాడు. అందరూ బయటికి వచ్చినా రణ్వీర్ బయటకు రాకపోవటంతో ప్రియాంష్ రణ్వీర్ అంటూ గట్టిగా ఒక కేక వెయ్యటంతో ఉలిక్కిపడినట్లుగానే తన ఆలోచన నుంచి బయటకు వచ్చి పరుగున వాళ్ళ వద్దకు వెళ్ళాడు. ఇంకా లేటైతే తనని వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు ఏమో అనే భయం కూడా తనలో ఆ క్షణం కనిపించింది. అలా నలుగురు ఒకే కారులో బీచ్కు బయలుదేరారు. యామిని అలా కారులోనే వెళ్దాం అని అడగటంతో అలా నలుగురు కూడా సరదాగా మాట్లాడుకుంటూ, కాదు కాదు యామిని ప్రియాంష్ ఇద్దరు మాత్రమే మాట్లాడుకుంటున్నారు. అరగంట ప్రయాణంతో బీచ్కి చేరారు. ఆ కారు ప్రయాణం చేశారా లేదంటే మౌన సాగరంలో మునిగి తేలారా అనేది వాళ్ళకే తెలియాలి. అలా సైలెంట్గా సాగింది వాళ్ళ ప్రయాణం. కారు దిగిన రచన వెంటనే, అన్నయ్య ముందు మనం ఒక కొబ్బరి బొండం తాగి ఆ తర్వాత బీచ్ లోపలికి వెళ్దాం అంటూ ఆ పక్కనే ఉన్న కొబ్బరి బొండాలు చూపిస్తూ అడిగింది రచన. ప్రియాంష్ తన చెల్లెలు అంత ఇష్టంగా అడగటంతో కాదు అని చెప్పకుండా సరే అన్నాడు. అలా నలుగురు కూడా ఆ కొబ్బరి బొండం తాగారు. కానీ యామిని మాత్రం తనకి లేత కొబ్బరి బాగా ఇష్టం ఉండటంతో దానిని అడిగి మరీ కొట్టించుకొని ఇష్టంగా తిన్నది. అదంతా రచనకి ముందే తెలియటంతో నవ్వుతూ చూసింది ప్రియాంష్. ఆమె తినే విధానాన్ని చూసి నవ్వుతూ ఏంటి ఈ తినటం అంటూ కొద్దిగా అల్లరిగా ఆమె పెదవుల వైపే చూస్తూ ఉన్నాడు. అది ఆమె గమనించి చుట్టూ ఉన్న నలుగురు తమ వైపే చూస్తూ ఉండటంతో, ఇక చాలు చాలు, మీరు నా దగ్గరకు ఎందుకు వస్తున్నారో నాకు తెలుసు. కావాలి అంటే మీకు ఒక కొబ్బరి బొండం, అదే లేత కొబ్బరి కొట్టివ్వమని చెప్తాను అంటూ తన పెదవులకు అంటిన లేత కొబ్బరిని తుడిచేసుకుంది. హబ్బా, మీ ఆడవాళ్ళు ఉన్నారే ముదుర్లు, దేశ ముదుర్లు. ఆ పెదవులను తాకిన కొబ్బరి నా పెదవులకు టచ్ అవుతూ ఉదరంలోనికి వెళ్ళాలి అని ఎంతగా తాపత్రయపడిందో, కానీ ఆ అవకాశం నువ్వు ఇవ్వలేదు అంటూ ఆమె నడుముని గిల్లాడు. ఆమె ఒక్కడుగు వెనక్కి జరిగి, అవకాశం అయ్యగారికి ఇస్తే తర్వాత ఏం జరుగుతుందో ఇక్కడ నాకు తెలుసు, కాబట్టి తమరు ఇక దయచేయండి అంటూ చేతిని ముందుకు చాపించింది మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ.
అవునా, ఎలా నాకు ఛాన్స్ రాదో నేను చూస్తాను, ఏదో ఒకరోజు నాకు అవకాశం వస్తుంది, అప్పుడు చెప్తాను నీ పని అంటూ ఆమె దూరం జరిగిన దగ్గరకు లాక్కొని నడుము చుట్టూ చేతిని వేసి ముందుకి అడుగు వేశాడు ప్రియాన్ష్. ఆమె నవ్వుతూ, ఆ ఛాన్స్ నేను నీకు ఇవ్వనుగా అని అల్లరిగా నవ్వుతూ కావాలి అని అతడిని రెచ్చగొడుతూ అన్నది యామిని. పాపం వీళ్ళిద్దరు జంటగా ఎంజాయ్ చేస్తుంటే జంటగా కలవాలి అని పక్కనే ఉన్న ఇద్దరి మనసులో అనిపిస్తూ ఉన్నా కూడా దగ్గర కాలేని దూరం ఇద్దరిని ఎంతో దూరం చేసింది అన్నట్లుగా నాలుగడుగుల దూరంలోనే నిలబడి ఒకరిని ఒకరు డైరెక్ట్గా చూసుకోలేక, అలాగా అని మనసులో ఉన్న ప్రేమను బయటకు చెప్పుకోలేక ఆ వెళుతున్న ప్రేమ జంటను చూస్తూ వాళ్ళు చేస్తున్నది వాళ్ళ జీవితంలో జరుగుతున్నది అని ఊహించుకుంటూ ఉండిపోయారు రచన రణ్వీర్ ఇద్దరు. కాసేపటికి నలుగురు బీచ్ లోపలికి వెళ్ళిపోయారు. ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ పక్షులు నలుగురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. హబ్బా, ఏంటి ఇలా ఒకరినొకరు చూసుకుంటున్నారు, ఇలా అయితే కష్టంరా బాబోయ్ అని అన్నట్లుగా యామిని ముందుగా స్టెప్ తీసుకుంటూ ఒక అడుగు అందరికీ ముందుగా వేసి కిందకు వంగి నీళ్లు తీసి త అవి దోసెట్లో కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకొని తన భర్త ప్రియాంశ్ మీదకు ఫోర్స్గా కొట్టేసింది. ఆమె ముందుకు వెళ్తుంటే ఏం చేస్తుందో అని అనుకుంటూ ఉన్న ప్రియాంష్ సడన్గా ఆమె అలా తన మీద వాటర్ పోయటంతో అది ముందుగా ఊహించని అతను ఉలిక్కిపడినా ఆ తర్వాత వెంటనే ఆమె మీద రివర్స్లో నీళ్లు చల్లటం మొదలుపెట్టాడు. అలా ఆ జంట ఎంజాయ్ చేస్తూనే యామిని రణ్వీర్కి కన్ను కొట్టేసింది, నీ పని నువ్వు చూసుకో అన్నట్లుగా. ఆ కన్ను కొట్టడం వెనుక ఉన్న అర్థం ఏంటో రణ్వీర్ తెలుసుకొని చిన్నగా రచన మీద నీళ్లు చల్లాడు. ఆమె తన వైపు సీరియస్గా చూడటంతో సారీ అంటే నీళ్లు, సముద్రం, చల్లటం అని ఏదేదో చెబుతూ తికమకగా తల వెనక చేతులు పెట్టుకుని ఇబ్బంది పడుతూ అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఉన్నాడు. ఆమె ఫీల్ అయిపోయింది ఏమో అని ఆమె వైపు చూడలేక, ఇక ఎప్పటికి రా నువ్వు నాతో మాట్లాడేది అని రచన మనసులో అనుకొని, నా మీదే వాటర్ పోస్తావా చూడు, అది కూడా మా అన్నయ్య ముందు, ఇప్పుడు ఇప్పుడు చూడు అంటూ ఏదో కోపంగా పగ తీర్చుకుంటున్నట్లుగా అతని మీదకు రెండు చేతులు నిండా నీళ్లు తీసుకొని అతని ముఖం మీదే కొట్టేసింది. ఆమె నుండి తనకి అటువంటి రియాక్షన్ రావటంతో అతను మొదట ఉలిక్కిపడిన కాదు కాదు షాక్ అయినా ఆ తర్వాత నవ్వుతూ ఆమె మీదకు నీళ్లు చల్లుతూ ఉన్నాడు. అలా ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది చూసిన యామిని నవ్వుతూ తన మీద నీళ్లు పోస్తూ ఉన్న ప్రియాంశ్ దగ్గరగా వచ్చి అతని బుగ్గ మీద ముద్దు పెట్టేసి చిన్న పిల్లల అతడి చంక ఎక్కి కూర్చుంది.
ఓయ్ ఏంటే నువ్వు చేసే పని అంటూ ఆమెను కిందకు దించడానికి ట్రై చేసిన ఆమె దిగకుండా అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి, నాకు ఈరోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, నిన్ను అస్సలు వదిలిపెట్టాలి అనిపించటం లేదు అంటూ అతని ఫేస్ అంతా కూడా ప్రేమగా ముద్దు పెడుతూ ఉంది. అబ్బో ఏంటో మేడం గారు అడగకుండానే వరం ఇస్తున్నారే అంటూ ఆమె నడుము చుట్టూ ఒక చేతిని వేసి గట్టిగా ఆమె కింద పడకుండా జాగ్రత్తగా పట్టుకున్నాడు. దేవత వరాలు ఇచ్చినప్పుడే తీసుకోవాలి, అలాంటప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ డౌట్స్ రైజ్ అయితే కష్టం అని ఆమె నవ్వుతూ ఒకసారి అటు చూసావా, నీ చెల్లెలు నా తమ్ముడు ఏం చేస్తున్నారో గమనించావా అని అడిగింది. ఏం చేస్తున్నారేంటి అని వాళ్ళ వైపు చూసిన ప్రియాన్ష్ నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ నీళ్లు ఒకరి మీద ఒకరు చల్లుకుంటూ చిన్న పిల్లల్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి అలాంటి రియాక్షన్ ఉంటుంది అని ప్రియాన్ష్ అస్సలు ఊహించలేదు. హమ్ బాగుంది, మొత్తానికి నీ ప్లాన్ ఫలించింది అన్నమాట అని నవ్వుతూ అడిగాడు. పాపం నా తమ్ముడికి ఎలా తన ప్రేమ విషయం చెప్పాలో అర్థం కాక ఇబ్బంది పడుతుంటే ఒక అక్కగా నేను హెల్ప్ చేశాను అంతే, నా తమ్ముడి ప్రేమ గెలవాలి కదా అని మూతి తిప్పుకుంటూ అతని మీద నుంచి కిందకు దిగింది. హాహా హెల్ప్ చేస్తారు చేస్తారు అంటూ ఆమె వెనక పడ్డాడు ప్రియాంష్. అలా సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి అక్కడే డిన్నర్ కూడా చేశారు నలుగురు. హనీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చి మామయ్య మామయ్య అని ప్రతిరోజులా ఇంటిలో కేకలు వేస్తూ ఉంది. కానీ ప్రియాంష్ ఇంటిలో లేకపోవటంతో హనీ దగ్గరకు రాలేదు. రజిత హనీ దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఏం కావాలి అంటూ ఎత్తుకొని అడిగితే, మామయ్య మామయ్య ఎక్కడా, నాకు ఈరోజు మామయ్యతో బాగా ఆడుకోవాలి అని ఉంది, రోజు మామయ్యే ఆడిస్తాడు కదా అని అన్నది. ఇంకా ఆఫీస్ నుంచి రాలేదమ్మా అని రజిత చెబుతుంటే అప్పుడే అక్కడికి వచ్చిన అంబిక, ఈరోజు ఇంటిలో ఎవ్వరూ లేరే, మన ముగ్గురమే ఉన్నాం, నీకు ఏం కావాలో అడుగు, మనిద్దరం కలిసి ఆడుకుందాం అని అన్నది. అవునా అమ్మా, నువ్వు వద్దులే, నువ్వు ఎక్కువగా తిరిగితే అలసిపోతావు కదా, తర్వాత నీకు హెల్త్ అప్సెట్ అవుతే నేను బాధపడతాను అని చిన్న పిల్ల అయినా తన తల్లి గురించి అర్థం చేసుకుని మాట్లాడి ఏమి ఆటలు ఆడకుండా సైలెంట్గా కూర్చొని హోంవర్క్ చేసుకుంది బుద్ధిగా. అలా ఎనిమిది గంటల సమయంలో ప్రియాంష్ వాళ్ళందరూ ఇంటికి వచ్చారు.
అలా ఇంటి లోపలికి అడుగుపెట్టిన మరుక్షణం ప్రియాన్ష్ మనసులో ఏదో తెలియని గుబులు మొదలయ్యింది. అది ఎందుకు అనేది తనకే తెలియటం లేదు. అదే సమయంలో అభినవ్ కూడా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాడు. ప్రియాన్ష్ రావటం చూసిన హనీ మామయ్య అంటూ పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వెళితే ప్రియాన్ష్ హనీని రెండు చేతులతో ఎత్తుకుని పైకి ఎగరేసి జాగ్రత్తగా పట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టి ఎత్తుకున్నాడు. హనీని చూసిన మరుక్షణం మనసులో ఉన్న గుబులు మొత్తం కూడా ఎగిరిపోయింది అన్నట్లుగానే అనిపించింది. మామయ్య, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీతో నేను ఆడుకోవాలి అనుకుంటే నువ్వేమో నాకు కనిపించలేదు తెలుసా అని మూతి చిన్నగా చేసి చెప్పింది. అయ్యో అవునా, ఇదిగో మీ అత్తయ్య ఉంది కదా, తనే బీచ్కి వెళ్దామని ఉదయం అనగా నన్ను తీసుకొని వెళ్ళింది. ఇదిగో ఇప్పుడు నన్ను ఇంటికి తీసుకొని వచ్చింది. ఇందులో నాకేమీ తెలియదు. నేను ఇంటి దగ్గర హనీ వెయిట్ చేస్తుంది అని చెప్పినా కూడా మీ అత్తయ్య వినలేదు అని అన్నాడు ప్రియాన్ష్. యామిని ప్రియాన్ష్ని గుర్రుగా చూస్తుంటే ప్రియాన్ష్ దిక్కులు చూస్తూ ఉన్నాడు ఆమె వైపు చూడకుండా. హనీ ప్రియాన్ష్ని పైనుండి కిందకు దిగి, ఏంటత్తా మీరు బీచ్కు వెళ్తున్నప్పుడు నన్ను కూడా బీచ్కు తీసుకొని వెళ్ళొచ్చు కదా, నన్నెందుకు తీసుకొని వెళ్ళలేదు అని అలిగినట్లుగానే అడిగింది. అయ్యో అవును కదా, నిన్ను తీసుకొని వెళ్ళాలి కదా, సారీ అమ్మా, ఇంకొకసారి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నిన్ను తీసుకొని వెళ్తానులే. అంటే మేము ఆఫీస్ నుంచి అలా బీచ్కు వెళ్ళాము కదా, నువ్వేమో ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళావు కదా, అందుకనే నిన్ను తీసుకొని వెళ్ళటానికి కుదరలేదు. నెక్స్ట్ టైం మనం అందరం ఫ్యామిలీ అంతా కలిసి బీచ్కి వెళ్దాం సరేనా అని నవ్వుతూ కాసేపు హనీతో కబుర్లు చెప్పింది. అప్పుడే అభినవ్ రావటంతో నాన్న అంటూ తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోయింది హనీ. అలా అందరూ డిన్నర్ తినటానికి కూర్చుంటే ఈ ముగ్గురు మేము బయటే తిన్నా, మాకు ఏమీ వద్దు అని చెప్పటంతో మిగిలిన అందరూ కూడా తినటానికి కూర్చున్నారు. కానీ అందులో అమృత లేదు. మరి ఎక్కడికి వెళ్ళిందో, రూమ్లో ఉందా లేదంటే తినటానికి రాలేదా చూద్దాం. హనీకి ప్రియాన్ష్ పక్కనే ఉండి గోరుముద్దలు పెడుతూ ఉంటే తింటూ, నాన్న రేపు మీరు స్కూల్కి వస్తున్నారు కదా, పేరెంట్స్ మీటింగ్ ఉంది అని తన ముద్దు ముద్దు మాటలతో అడిగింది. ఖచ్చితంగా వస్తానమ్మా, నేను వస్తాను అని చెప్పాను కదా, ప్రామిస్ చేశాను కదా, అలాగే వస్తాను అని చెప్పాడు అభినవ్. అలా మరుసటి రోజు ఉదయమే అభినవ్కి మీటింగ్ ఉందని ఏడు గంటలకి హాస్పిటల్కి వెళ్ళాడు. అంబికా హనీ స్కూల్కి వస్తారా అని అడిగితే తొమ్మిది గంటలకి కదా, అప్పటికి నేను వచ్చేస్తాను, మీరేమీ నా గురించి ఆలోచించొద్దు అని అన్నాడు. ప్రియాంష్కి ఆల్రెడీ మీ గురించి చెప్పాను, తను మిమ్మల్ని స్కూల్కి తీసుకొని వెళ్తాడు, జాగ్రత్త, నువ్వు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే నాకు ఫోన్ చేయండి, అని ఒకటికి పదిసార్లు ఆమెకు జాగ్రత్తలు చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు. అలా తొమ్మిది గంటలకి అంబిక హని ఇద్దరినీ తీసుకొని ప్రియాంశు స్కూల్కి బయలుదేరుతుంటే యామిని, ఈరోజు నాకు ఆఫీస్కి రావాలి అని లేదు, లీవ్ పెట్టేస్తున్నాను కాబట్టి నువ్వొక్కడవే వెళ్ళిపో అని ముద్దుగా చెప్పటంతో ఇక ప్రియాంశ కూడా ఆమెకు ఏమీ చెప్పకుండా ఓకే అంటూ అంబిక హని ఇద్దరినీ తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయాడు. రేపటి ఎపిసోడ్తో ఇక మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. అలానే ఇప్పటి వరకు జరిగిన సస్పెన్స్ అన్నీ దాదాపు రివీల్ అయిపోతాయి. ఈ ఎపిసోడ్లో కూడా ఒకటి సస్పెన్స్లో పెట్టాను. అందరూ ఇంటిలో ఉన్నారు, కానీ అమృత మాత్రం ఇంటిలో కనిపించడం లేదు అని చెప్పాను. అది కూడా ఇంట్లో ఉన్న ఎవరూ పట్టించుకోలేదు, వాళ్ళు ఉన్న ఆనందంలో. మరి చూద్దాం, అమృత ఇంటిలో లేకపోవటానికి ఏదైనా కారణం ఉందా? రేపు రివీల్ అయ్యే సస్పెన్స్ ఏంటి అంటారు? చూద్దాం.